హాయ్ ఫ్రెండ్స్, మనకి భూమిలో ఉన్న బొక్కలో నుండి ఇది ఒకటి దొరికిందండి. ఇదేంటో నాకు అర్థం కావట్లేదు. ఇది నేను ఓపెన్ చేద్దాం ట్రై చేస్తున్నా ఎంతకాలం నుండో ఇది అవ్వట్లేదు అనమాట. ఇది భూమిలో బొక్కలో నుండి దొరకలేదులేండి, కానీ బండిది పోయింది. ఇది ఓపెన్ చేస్తున్నా అంతే. ఇది చాలా కష్టంగా ఉంది. హే గిబ్స్, చూసారా, ఇది చాలా కష్టంగా ఉంది, ఓపెన్ అవ్వట్లేదు. ఎరగకూడదామా ఫ్రెండ్స్, చాలా కష్టంగా ఉంది. వచ్చింది ఫ్రెండ్స్. ఈ లోపల ఏముంటుందో అని చూద్దామని ఇరగ్గొట్టాం ఫ్రెండ్స్. ఏదో ఒక మొక్క అయితే కింద పడిపోయింది. ఈ లోపల చూస్తే ఏ బొక్క లేదు ఫ్రెండ్స్. ఇటొకటి ఇటొకటి రెండు వైర్లు ఉన్నాయి. ఈ రెండు వైర్లు ఉన్నాయి. రెండు వైర్లు ఇలా టచ్ చేస్తుంది. టచ్ చేయడానికి కూడా ఇది పోయింది ఫ్రెండ్స్. ఇది అయిపోయి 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 ఇదిగోండి, ఇది అయిపోయి అయిపోయింది అయిపోయి. సో బొక్క అయిపోయింది ఫ్రెండ్స్. టోటల్ స్విచ్ బొక్క అయిపోయింది ఫ్రెండ్స్. ఇదేదో అనుకోగలరు, ఇది స్విచ్. ఇది కికి కికి కి అంటారు కదా బండిది, ఆ బండి స్విచ్ బొక్క అయిపోయింది. Thank you friends, thanks for watching this waste video.